హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు దాసుని తప్పులు దండంతో సరి అనే నానుడి లేదా జాతీయం లేదా సామెత ఉంది కదా, అది దాని యొక్క అర్థం, దాని యొక్క పరమార్థం ఏంటో తెలుసుకుందామండి. ఈరోజు దాసుని తప్పులు దండంతో సరి అది అన్నమాట. అంటే దాసుడు అంటే సేవకుడు అనే అర్థం. ఎక్కడైనా యజమాని దగ్గర పనిచేసేటటువంటి దాసుడు లేదా సేవకుడు ఏదైనా తప్పు జరిగితే అప్పుడు ఆ తప్పుకు శిక్షగా ఆ సేవకుడు దండం పెట్టి తప్పైందండి క్షమించండి అంటే కొంతమంది యజమానులు అంతటితో సరిపుచ్చేసి ఇంకా ఎలాంటి శిక్షలు అమలు చేయకుండా క్షమించేస్తారనమాట. అలాంటి సందర్భంలో దాసుని తప్పులు దండంతో సరి అనే జాతీయాన్ని వాడతారు. ఇంకొక విషయం ఏంటంటే దాసుని తప్పులు దండంతో సరి అంటే యజమాని దగ్గర పనిచేసేటటువంటి దాసుడు లేదా సేవకుడు ఏదైనా తప్పు జరిగినట్లయితే అతని ద్వారా అంటే సేవకుని ద్వారా ఏదైనా తప్పు జరిగితే ఆ తప్పుకి పూర్వకాలంలో అంటే ఇంతకు ముందు కాలంలో అంటే పురాతన కాలంలో యజమానులు ఏం చేసేవాళ్ళంటే ఆ సేవకుడికి కొరడా దెబ్బలు శిక్షగా విధించేవాళ్ళు. అంటే దండము అంటే రెండు అర్థాలు ఉన్నాయండి. దండము అంటే మనము రెండు చేతులతో నమస్కరించి తప్పైంది అని అడగటం ఒకటి దండము అంటే. ఇంకొకటి దండము అంటే కర్ర, బెత్తము లేదా కొరడ ఏదైనా కావచ్చు. కాబట్టి దాసుని తప్పులు దండంతో సరి అంటే దండం పెట్టి తప్పైందనే అని అడగవచ్చు, లేదా యజమాని కొరడాతో కానీ బెత్ లేదా ఒక కర్రతో కానీ తప్పుకి ఇన్ని దెబ్బలు అని చెప్పి నిర్ణయించి అన్ని దెబ్బలు కొరడాతో కానీ కర్రతో కానీ అతనికి అంటే ఆ తప్పు చేసిన సేవకునికి శిక్షగా విధించేవాళ్ళు అన్నమాట. అలాంటి సందర్భంలో దాసుని తప్పులు దండంతో సరి అనే నానుడి పుట్టిందనమాట. కాబట్టి దాసుని తప్పులు దండంతో సరి అనేది ఈ విధంగా వచ్చింది కదా. ఇలాంటివి మన ఈ చదువుకునే పిల్లలకు పరీక్షలలో జాతీయాలుగా వస్తూ ఉంటాయి. ఆ జాతీయాన్ని రాయడం కోసం ఇలాంటి జాతీయాలని నేర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళకు ఉపయోగపడుతుందని ఇలాంటి జాతీయాలకు సంబంధించినటువంటి వీడియోలు చేయటం జరుగుతుంది. కొన్ని ఇంకా చాలా రకాలు వస్తాయండి నా దానిలో, అందరికీ చూయించి నేర్చుకోమనండి. Thank you అండి. Thank you very much. Thank you.